భారీ వర్షానికి పాడైన పంట పొలాలను శుక్రవారం యాలాల మండల ఎంపీపీ బాలేశ్వర గుప్తా పరిశీలించారు. పంట నష్టంపై ప్రభుత్వానికి వివరణ ఇస్తామని, రైతులను ఆదుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల టీఆర్ఎస్ నాయకులు రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైట్.
అన్నసాగర్ ఇది.
వాయిస్ రికార్డ్ కాదేమో బాబా. ఈ భారీ వర్షాల కారణంగా ఈ సీజన్లో పడ్డ మొత్తం భారీ వర్షాల కారణంగా అన్ని పంటలు కూడా ముఖ్యంగా పత్తి, వరి మరియు కంది మండలంలోని అన్ని గ్రామాలలో చాలా మటుకు దెబ్బతిన్నాయి. రైతులు ఎంతో ఆరుగాలం కష్టపడి ఎంతో శ్రమ కోర్చి పంట చేతికందే సమయంలో ఇలా నీటిపాలు కావడం చాలా బాధాకరం. అందుకే రైతు కష్టాలను ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి ఎంపీపీ బాలేశన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రతి గ్రామానికి తిరుగుకుంటూ సందర్శించడం జరిగింది. ప్రత్యక్షంగా రైతులను చూస్తే ఎంతో బాధేస్తుంది. అలాగే ఎంపీపీ గారు అధికారులకు కూడా మా సమక్షంలోనే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిండ్రు. ప్రతి ఎకరం కూడా నష్టపోయిన రైతుల మొత్తం వివరాలు సేకరించి కలెక్టర్ గారికే కానీ ప్రభుత్వానికే కానీ ఒక నివేదిక పంపించడానికి ఎంపీపీ గారు ఆలోచించి ఆ నిర్ణయం మేరకు ప్రతి అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి విపత్తు జరగడం కూడా చాలా బాధాకరం. ఇదంతా కూడా ప్రభుత్వం ఆలోచన చేసి సరైన నిర్ణయం రైతులకు న్యాయం చేసే విధంగా తీసుకుంటుందని మేము ఆశిస్తున్నాం. జై తెలంగాణ.
ఏం లేదు, షార్ట్ కట్ మళ్ళీ.
మధు ఏదైనా మెసేజ్. నేడు యాలాల్ మండల్లో ఏదైతే రైతు ఈ 2-3 రోజులతోటి కురుస్తున్న భారీ వర్షాల వల్ల నష్టపోయినరు. ఎక్కడెక్కడైతే నదీ ప్రవాహక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పూర్తి శాతం 100% కూడా రైతు పండించిన పంట పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా ఈరోజు నదీ ప్రవాహకాల ఉన్న ప్రాంతాల్లో నీరు రావడం వల్ల పక్కల రెండు సైడ్లో కూడా రైతులు వేసిన పత్తి, వరి, కంది వివిధ రకాల పంటలన్నీ కూడా నీట మునిగి పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లింది. అందుకే ఈరోజు మనం రాగాపూర్, అడల్పూర్, బానాపూర్ లాంటి అన్నసాగర్ లాంటి గ్రామాలు కూడా పర్యటించి మన కార్యకర్తలతోటి అందరితోటి ఈరోజు పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో చూసినట్లుంటే రైతు చాలా గత 4 నెలల నుండి కష్టపడి పండించి చేతికొచ్చే కాలంలో, పంట చేతికొచ్చే టైంలో పూర్తి స్థాయిలో వర్ష పరిస్థితుల వల్ల నష్టానికి గురైంది. ఈరోజు ఇక్కడ పొలంలో చూసినట్లుంటే పంట కోసుకునే టైం ఇది. రైతు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి ఆ దాన్ని ఎట్లనో కాపాడుకోవాలని కష్టం కూడా పడుతున్నారు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క అధికారులందరూ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి మండలంలో ఉన్న 37 గ్రామ పంచాయతీల్లో ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి ఇక్కడ అగ్రికల్చర్ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ పూర్తి స్థాయిలో నివేదికని ఎక్కడ కూడా ఏ రైతుకు అన్యాయం జరగకుండా ప్రతి చిన్న రైతు పెద్ద రైతు అనకుండా ప్రతి రైతు యొక్క నష్టపరిహారాన్ని వచ్చేటట్లు పూర్తి స్థాయిలో నివేదికని సమర్పించాల్సిందిగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క విపత్తును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం మండల వ్యవసాయదారులకు అందరికీ కూడా మేలు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ.
నీళ్ళు పోతున్నాయా దీంట్లోకి బయటికి?
ఏం ఆగిపోయినాయి.
మెల్ల అంత ఫాస్ట్ దింపొద్దు, నై అంత ఫాస్ట్ దింపొద్దు, మెల్లనే దింపు.
కానీ పైకి వస్తున్నాయి. ఏం
అది కూడా
ఎన్ను దొక్కుకోండి మెల్ల.
వచ్చినా కానీ అవి వడ్లు
ఇట్లనే అందరు ఒకళ్ళ అది ఎట్లా నీట మునిగింది. అవి మొలక ఈరోజు కోసేసుకుంటే మొలక రాదు.
కోసేసుకున్నాలే.
అదే అదే అదే
లేకున్నా కూడా ఇక గుట్టకెళ్ళి గాలి వస్తూనే ఉంటుంది.
ఇక ఇది పైకి వస్తూనే ఉన్నది, నీళ్ళు పైకి వచ్చేసి.
అందుకే నువ్వేంటి అంటే కూలీలను పెట్టి కోసేసుకోండి. ఇక.
తాండూరు కాగ్నా బ్రిడ్జ్ వంతెన పనులను శుక్రవారం ప్రారంభించారు. ఈ మేరకు తెగిపోయిన రోడ్డు ప్రదేశంలో శిల్పాలతో పూడ్చారు.